ప్రతిరోజు తినవలసినవి ఇవే తినండి, ఆరోగ్యం బాగా ఉంటుంది. చిరుధాన్యాలు, పప్పు దినుసులు, పాలు, పెరుగు, కూరగాయలు, పండ్లు, ఎండు ఫలాలు, విత్తనాలు, కొవ్వు, నూనె, గుడ్లు, చేపలు, మాంసం. ఇప్పుడు నేను చెప్పిన వీటిలో మీకు నచ్చినవే తినండి. పప్పు దినుసులు తిన్నా మాంసం తిన్నా ఒక్కటే. మనకు రోజు కావలసిన క్యాలరీలు, ప్రోటీన్లు ఈ రెండిట్లో కూడా ఉన్నాయి. కూరగాయలు వండి తినవచ్చు, సగం ఉడికించి తినవచ్చు, సలాడ్స్గా తినవచ్చు. పండ్ల రసాలు తాగవద్దు. డైరెక్ట్గా ఫ్రెష్ ఫ్రూట్స్ తినండి. ఎప్పుడూ ఒకే రకమైన నూనెను తినవద్దు. వివిధ రకాల నూనెలను తినండి. ఈ ప్రతిపాదిత ఆహారం తినటం వలన రోజుకు రెండు వేల క్యాలరీల శక్తి వస్తుంది. పండ్లు చెక్కు తీయకముందే శుభ్రంగా కడుక్కోండి. కూరగాయలు కూడా చెక్కు తీయకముందే శుభ్రంగా కడుక్కోండి. ఈ విధమైన ఆహారం తింటే ఎలాంటి వైరస్లు, కరోనా లాంటివి ఏమి కూడా రావు. కాబట్టి నోటికి నాలుకకు రుచి అవసరం. ఆ రుచి కోసం చూసుకోకుండా ఇలాంటి ఆహారం తింటే డాక్టర్కి పైసా ఇవ్వాల్సిన పని ఉండదు, ఆరోగ్యంగా ఉండవచ్చు. మీ హైదరాబాద్ హరిప్రసాద్ నమ్రతతో.